నమస్తే అన్న నమస్తే మీ పేరు ఏంట నాగబాబు అన్న ఊరు నుంచి వచ్చాను గూడూరు ఈ బాతులు చిన్నప్పటి నుంచి కొంచెం చెప్తామన్నా చెప్తున్నాను అదే నెల ఇరవై ఎనిమిది రోజులకి పిల్ల గుడ్లోంచి పిల్ల బయటకు వచ్చిద్దా యాక్సర్ ద్వారా అక్కడ ఉండే నూకలు ఒడ్లు నూకలు వేస్తామని నూకలు మందులు వేసుకుంటే వాళ్ళని నలభై రోజులు నూకలు వేసుకున్నాక అప్పుడు నలభై రోజున చాలా వదులుతామని చాలా కుదులుతూ వడ్లు నత్తలు ఇవన్నీ మేస్తూ ఉంటాయన్న ఈ బాతు గుడ్డు దశకి ఎన్ని రోజులకి వస్తుంది గుడ్డు పెట్టే దశకి అన్న గుడ్డు దశకి ఐదు నెలల నుంచి ఆరు నెలల లోపు వచ్చింది అన్న ఆరు నెలల లోపు వచ్చేస్తుంది ఈ గుడ్డు ఎన్ని గుడ్లు పెట్టింది అన్న బాతు వచ్చి ఇది ఇప్పుడు ఇక్కడ పంటను పట్టాను ఇక్కడ పంట నెల రోజులు ఉంటే దమ్ముల నెల రోజులు అవుతే దమ్ముల నెల రోజులు పెడతాయి మళ్ళీ ఇక్కడ నెల రోజులకి చేసేస్తే ఏరే కోత ఎక్కడ ఉందో ఏ ఏరియాలో ఉందో కోత వెళ్ళి చూసుకుని వస్తా ఉన్నా మేతలు మళ్ళీ ఆ ఏరియాకి వెళ్ళిపోతాను ఈ గుడ్డు మార్కెటింగ్ ఎట్టా అన్న మీకు గుడ్ వచ్చి మార్కెట్ బాగానే ఉండదు అన్న మార్కెటింగ్ బాగా ఎంత రేట్ పలుకున్న గుడ్డు ఐదు నుండి ఆరు రూపాయల లోపు ఉండిద్దు అన్న ఎక్స్పోర్ట్ అయినా ఇక్కడ లోకల్లో ఎక్స్పోర్ట్ అయినా కేరళ కలకత్తా కేరళ కలకత్తా ఇప్పుడు వేరు వేరు ప్రదేశాల్లో ఉంటున్నారు కదా ఈ గుడ్డుని సేకరించి ఎట్టా మీరు ఎక్స్పోర్ట్ చేస్తారా లేకపోతే డైరెక్ట్ బ్రోకర్లు ఎవరన్నా వచ్చి తీసుకురాదన్నా పలానా ఏరియా బ్రోకర్లు చెప్తారన్న వాళ్ళు చెప్తే ఆ ఏరియాకి తీసుకెళ్తామన్నా ఉండి ఎక్స్పోర్ట్ స్టే చేసుకుంటారు ఎక్స్పోర్ట్ స్టే చేసుకుంటారు మీకు ఈ ట్రావెలింగ్ ఖర్చు ఎంత ఈ గుడ్డులో లాభం ఏమైనా కనబడుతుందన్న లాభం కనపడుతుంది లాభం కనబడుతుంది ఈ బాతులు ఎన్ని ఎన్ని నెలల వరకు గుడ్డు పెడతాదన్న బాతులు పంటను పడిచేనన్నా బా ఒక సంవత్సరం ఉంచుకుంటాడన్నా ఒక రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు లేపుని పట్టన్న ఒకవేళ మూడు సంవత్సరాలు ఉంచుకునే లెక్క అయితే ఎంత ఖర్చు అవుతుంది అన్న బాతుకు వచ్చి బాత్ కర్స ఉద్ది పంటను బట్టి గుడ్లలో లాభం వస్తూ ఉండేదాన్ని అవి తీసేసి కనవే లాభం వస్తూ ఉండేదాన్ని బాత్ ఒక బాతికి మూడు సంవత్సరాలు మేపారు అనుకున్నా గుడ్డు ద్వారా బాతికి ఎంత లాభం ఉంటుందన్న ఒక్క బాతికి వచ్చి ఒక బాతికి వచ్చి చిన్నపిల్లలు అప్పుడు ఇరవై ఎనిమిది రూపాయలు ముప్పై రూపాయలు ఇస్తాం కదన్నా తర్వాత ఈ పెద్ద మేపు ఉన్న ఇంకా లాభం వస్తూ ఉండేదాన్ని అక్కడ లాస్ట్ ఎంత అనుకున్నా కటింగ్ మా కేరళ కటింగ్ పట్టి మార్కెట్ పట్టి నూట ఉండొచ్చు లేదా వంద రూపాయలు ఉండొచ్చు అన్న కటింగ్ వంద రూపాయలు తగ్గదన్న కట్టింగ్ వంద రూపాయలుగా అయితే తగ్గేది ఉండదు తగ్గదన్న మూడు సంవత్సరాలు మెప్పుకున్నా వంద రూపాయలు ఉండదు అన్న మూడు సంవత్సరాలు మెప్పితే ఇప్పుడు బాత్ ఎంత బరువు ఉంటుంది అన్న బరువు బాత్ బరువు కేజీ లోపే కానీ వెయిట్ పెద్ద వెయిట్ ఉండదు వెయిట్ ఏమి ఉండదు కేజీ లోపే అన్న ఈ గుడ్డు దేనికన్నా మెషిన్ గా ఉపయోగిస్తారన్న ఏం మనకి తెలియదు అన్న అంత కేరళలో తింటాకే ఎక్కువ వెళ్తాను తింటాకైతే ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ ఇక్కడ మన ఆంధ్రాలో కోడు పారం గుడ్డ ఎలా అక్కడ బాతు గుడ్డ ఎలా తింటారు బాత్ గుడ్డ ఇప్పుడు మీరు ఊరు ఊరే తిరుగుతూ ఉంటున్నారు వీటిని తీసుకెళ్ళాలి తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చు ఎంత ఎత్తా ట్రాన్స్పోర్ట్ కిలోమీటర్ల లెక్క అన్న ఇక్కడ ఉండే నెల్లూరు వెళ్ళాలంటే యాభై వేలు ఛార్జ్ అయ్యన్న కొండ నెల్లూరు వెళ్ళాలంటే యాభై వేలు లేకుండా రేపు ఆంధ్ర రావాలంటే సైడ్ రావాలి మళ్ళీ యాభై వేలు అన్న యాభై వేలు అక్కడ మేత కొనుబడిద్ది అన్న మేత కొనబడి బాధలు పట్టి అన్న ఎక్కువ బాధలు పెడితే ఎక్కువ కొనుబడి ఉండి తక్కువ బాధలు తక్కువ కొనబడి ఉండి కొనబడి చాలా కొనుక్కోవాలి ఊర్లు ఊర్లు ఊరు కొనుక్కోవాలన్నా ఈ ఊరు ఇరవై ఏళ్ళు లేదా ఈ ఊరు ముప్పై ఏళ్ళు అలాగే కొనుక్కోవాలన్న అంటే మీకు యూనియన్ అనేది ఉంటదా ఏంటన్నా ఆ యూనియన్ ఎంత వరకు ఇప్పుడు పెడతలేదన్న ఇప్పుడు కొనుబడి ఇప్పుడు ఈ ఏరియా అంటున్నారు ఈ కొనేది డబ్బు ఎవరికి మీరు అది ఊళ్ళో ఇచ్చేస్తే గ్రామస్తులు బోధులని లేకపోతే గుడికి అని అలాగే ఉపయోగించుకుంటారు వాళ్ళ గుడికి అని లేదా బోధులని ఏదో ఊళ్ళో ఏదో సమస్యలు కదా ఆ సమస్యలో తీర్చుకుంటారు ఈ వెళ్ళే ప్రదేశాల్లో పోలీసులు ఇబ్బంది కానీ ఆ టోల్ గేట్లు పోలీసులు ఇబ్బంది ఉండి దాన్ని లారీలు వేసుకుని వెళ్ళినప్పుడు దూరం ప్రయాణాలు వెళ్ళినప్పుడు ఉంటాయన్న కానీ ఇంకా డబ్బులు ఇచ్చుకుంటా వెళ్ళాలన్న సరే అండి ఇప్పుడు ఈ మొత్తం నికరం వచ్చి ఎంత అవుతుందన్న ఈ ట్రావెలింగ్ వరకు ట్రావెలింగ్ వరకు ఇక్కడ ఉండే లారీ ఎత్తామంటే అక్కడ మళ్ళీ గుడ్డు దిగే ఒక రెండు లక్షలు అవుతుంది అన్న రెండు లక్షలు అవుతుంది ఆ రెండు లక్షల నికరం ఆ సీజన్కి వచ్చి వచ్చేస్తాయి పైన వస్తాయి రెండు లక్షలు పైన వస్తాయి గుడ్లు పెడితే మాత్రం బాగా ఉండదు అన్న రేటు కేరళ రేటు గా ఉండాలన్న ఓకే ఈ మొత్తం మూడు సంవత్సరాలు అయిపోయినాక కటింగ్ పంపించారు కటింగ్ పంపించారు ఇప్పుడు నైట్ ఇప్పుడు ఊరూరా తిరుగుతున్నారు పగలేమో ఇట్లా ఫ్రీ రేంజ్ గా వదిలేస్తున్నారు కదా నైట్ వీటిని స్టే ఉంటుంది ఉంటదా నైట్ ఇంకా వల వేసి వల్ల పెట్టేస్తాం అన్న ఇంకా కుక్కల నక్కలు రాకుండా కాపలా కాసుకోవాలన్న నైట్ అంతా కాపలా ఏమన్నా కుక్కలు వచ్చినా ఇది వచ్చినా బెదురుతా ఉంటాయి జంగిపిల్ల ఇబ్బంది వస్తాయన్న పిల్లలు వస్తాయన్న అవి వచ్చింది అంటే వల్ల పడి కొరికేస్తాయన్న అవి రాకుండా చుట్టూరు ఉచ్చులేసుకుంటాం అన్న ఉచ్చులు ఓకే మీరు ఇప్పుడు చిన్నపిల్లప్పుడు తీసుకొస్తా అంటున్నారు వాటికి మేత పోషణ బ్రూడింగ్ వాటి గురించి కొంచెం చెప్తారన్న బ్రూడింగ్ అంటే నూకలు అన్న నూకలు ఈ ఆరో మిషన్ బీకెల్ ప్లస్ ఇవన్నీ సీఎం ప్లస్ ఈ మధ్యకాలంలో ఉండదు దీనికి వైరస్ వచ్చిద్దా కానీ ఇంకా అన్నా వైరస్ ఇబ్బంది ఇప్పుడు ఎవరికి ఏమీ లేదు వైరస్ కి వ్యాక్సినేషన్స్ అయ్యి ఉండవన్న వ్యాక్సిన్ ఉంటాయి అన్న కొన్ని ఒకటి తట్టుకునేది ఒకటి తట్టుకోదన్న రాణిపేట ముందు వేస్తాం అన్న మూడు నెలలకు ఒకసారి రాణిపేట ఆక్సిజన్ అది దేనికి ఉపయోగపడుతుంది రాణిపేట రాణిపేట అయితే జబ్బు రానిదన్న తొందరగా ఒంట్లోకి ఒంట్లో జబ్బు రానియకుండా బాధని శక్తిగా ఉండొచ్చింది అన్న బలంగా ఉండొచ్చింది బలంగా ఉంచింది రోగ నిరోధక మీరు అన్ని ఊర్లు తిరుగుతున్నారు ఇంటికాడ ఫ్యామిలీ గురించి అట్లా ఫ్యామిలీ ఉంటే ఎందుకు ఉండదు నా ఫ్యామిలీలో అన్నీ ఉంటాయి ఇంటికాడ ఉంటారన్న పిల్లల్ని చదివిసుకుంటా ఫ్యామిలీలో ఇంటి ఉంటారన్న ఖాళీ రోజుల్లో అయితే అదే హాలిడే సండే హాలిడేస్ లోపల అయితే పిల్లలు వస్తూ ఉంటారన్న ఎక్కడుండో అక్కడ వస్తారన్న ఒక్కరిని వదిలేసి ఉంటున్నారు మరి వాళ్ళకి దైర్యం ఇంటికాడ ఒకేలా అమ్మ నాన్న అందరూ ఉన్నారన్న ఉంటారన్న ఈ ఇప్పుడు ఎన్ని ఊళ్ళో తిరిగారన్నా మీరు చాలా ఊర్లు తిరిగి ఉన్నా అక్కడ కాకినాడ వరకు వెళ్తా ఉన్నా కాకినాడ పిట్టాపురం వరకు వెళ్తాం ఇటు అయితే మద్రాసు వరకు వెళ్తాం ఒకసారి కుంభకోణం కూడా వెళ్తా తమిళనాడు ఏరియా చిన్నప్పటి నుంచి మొదలెట్ నేను వచ్చి పది పన్నెండు సంవత్సరాలు అన్న ఈ పన్నెండు సంవత్సరాల్లో నువ్వు ఈ బ్యాచ్ మొత్తం బ్యాచ్ల సంపాదించి సీజన్ పట్టి అన్న సీజన్కి బాగానే ఉంటుంది అన్న ఒక ఐదు లక్షలు ఆరు లక్షల అలా వస్తూ ఉంటాయి అండి ఐదు లక్షలు ఆరు లక్షలు వస్తే సీజన్ అయితే సీజన్ ఖర్చులు వెళ్తే పోతే ఖర్చులు పోతాయి బాడీకి పోతాయి అటు మద్రాసు వెళ్తే అటు బాడీ కూడా ఉంటాయి కదన్న అటు వెళ్తే అటు మొత్తం సంవత్సరం మీద ఒక ఐదు ఆరు లక్షలు ఏడు లక్షలు అలాగే ఎక్కువ బాదులు ఎక్కువ బాతులు ఉంటే ఎక్కువ డబ్బులు అన్న ఎక్కువ బాతులు తక్కువ బావులుంటే తక్కువ డబ్బులు వస్తాయి నీకెళ్ళి ఉన్నాయి బాతుల్లో మాకు ఇప్పుడు నాలుగు వేలు అన్న నాలుగు వేలు ఉన్నాయి ఈ నాలుగు వేలకి ఈ సంవత్సరానికి ఐదు లక్షలు వస్తాయి Okay Anna thank you very much. thank you, thank you. Thank you.